కార్సినోజన్ అంటామా, క్యాన్సర్ కారకాలు అంటామే, వాటిలో వేడి చేసి చల్లార్చిన నూనె కూడా వస్తుంది. అందుకే హోటల్స్లో తినొద్దని చెప్పేది. ఇంట్లోనే మనం ఒక్కసారి పూరి చేస్తేనే అది 10 రోజులు కూరలో పోసేట్టుగా అమ్మ దాచిపెట్టి తెలవక పొరపాటు దాచిపెట్టే పరిస్థితున్నప్పుడు మరి హోటల్ వాళ్ళు పాపం వాళ్ళకున్న 1000 రూపాయలు 10,000తోటో వాళ్ళు తెచ్చుకుంటే ఏమంటుంది దాన్ని గారేసాము వడేసాము అని నూనె ఎంత పారబోస్తారు వాళ్ళు. పారబోయారు. రోజు అదే నూనె అదే నూనె అదే నూనె వాడుతుంటారు. పొరపాటున అడుక్కొచ్చింది అనుకో నూనె ఇంకో 2 కేజీలే ఉందనుకో, ఇంకో 3 కేజీలు కొనుక్కొచ్చి దాంట్లో పోతాడు. కానీ అడుగునున్నటువంటి ఆ 2 కేజీలు పారబోసి కూడా పోయాడు. ఆయన తప్పనద్దు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి అది, వాళ్ళ పొజిషన్ అది. కాబట్టి మనమే ఆ జోలికి వెళ్లకుండా దృష్టిలో పెట్టుకొని ఆ నూనెలో దేవే వాటి జోలికి వెళ్ళొద్దు. ఇంట్లో వెళ్ళొద్దు, బయట వెళ్ళొద్దు. ఇంట్లో వెళ్ళిన సందర్భాల్లో ఆ నూనె దాచి పెట్టద్దు, తీసి పారబోయండి. పోతే పోయినాయి 100 రూపాయలు పోతాయి, ఏమవుద్ది? ఇప్పుడేమి నిజంగా నూనె మనం కొంటుంది ఏమన్నా? అదేమన్నా 350 రూపాయలు నూనె కొంటున్నామా ఏంటి? నువ్వు పల్లి నూనె కొనండి, పొద్దుతిరుగుడు నూనె కొనండి, రైస్ రిచ్ నూనె కొనండి, ఏ మంచి నూనె కొన్నా 100 రూపాయలకి ఇస్తున్నారుగా. పైన బొమ్మ మారుస్తున్నారు తప్ప ప్లాస్టిక్ కవర్ మీద కవర్ రేట్ అయితే 100 రూపాయలే. 90 రూపాయలు, 100 రూపాయలు, 95 రూపాయలకి ఇస్తున్నారు ఏ నూనె అయినా. మరి ఎట్టా వస్తుంది? ఏదో డూప్లికేట్ నూనె తెచ్చి ఇస్తున్నారు. ఆ నూనె పారబోయేటకు మొహమాటం ఎందుకు? శుభ్రంగా పారబోసేయండి.